మిత్రులారా, good morning all of you. సంస్కృతంలో భర్తృహరి సుభాషితాని అని ఒకటి ఉంది మిత్రులారా. సు అంటే మంచి, భాషితాని అంటే మాటలు. నిజంగానే మంచి మాటలు అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందులో ఒక శ్లోకం ఏంటంటే, ప్రసహ్యమణి ముద్దరేత్ మకర దంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచలతూర్మిమాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్ నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమాధారయేత్. అంటే ప్రయత్నించి సీరియస్గా ట్రై చేసి మొసలి కోర్ల మధ్య ఇరుక్కుపోయినటువంటి హారాన్ని, వజ్రాన్ని ప్రయత్నించి బయటికి తీయొచ్చట. సముద్రమపి సంతరేత్ ప్రచలతూర్మిమాలాకులం, సైక్లోన్ టైంలో సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉంటుందో, అల్లకల్లోలంగా ఉన్నటువంటి సముద్రాన్ని సైతం మనిషి ప్రయత్నం చేస్తే దాటేయచ్చు. భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్, బుసకొడుతున్నటువంటి కోపంతో ఊగిపోతున్నటువంటి తాసుపాముని సైతం, నాగుపాముని సైతం టేమ్ చేసి ప్రయత్నించి తలలో పూమాలగా ధరించవచ్చు. నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమాధారయేత్. కానీ మూర్ఖుల మనసు ఎంత ప్రయత్నించినా రంజింప చేయలేము, మనసు మార్చలేమని చెబుతా ఉంది మిత్రులారా. నిజంగా మంచి శ్లోకం. ప్రసహ్యమణి ముద్దరేత్ మకర దంష్ట్రాంతరాస్త సముద్రపి సంతరేత్ ప్రచతుర్మిమాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్ నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమాధారయేత్. ఈ దేశంలో కులం మతం పేరుతో కొంతమంది మూర్ఖులు తయారయ్యారు. ఎంత చెప్పినా వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి వీళ్ళని మార్చాల్సినటువంటి, సెట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఈ దేశం, సమాజం మొత్తం పాడైపోద్ది మిత్రులారా. మీరందరూ కూడా ఈ దిశగా ఒకసారి ఆలోచిస్తారని కోరుకుంటూ, Doctor Ratnakar, National President for రాక్స్.